ఎండబల్ల న్యూస్ కి స్వాగతం వరుసగా కురుస్తున్న వర్షాల కారణంగా గుంతలుగా ఉన్న రోడ్లు కాస్త బురదమయమై వర్షపు నీరుతో బృదమయంగా మారాయి బురదమయంగా మారిన రోడ్లను చూసి విశ్వజిత్ ఎనిమిది సంవత్సరాలు ఉన్న బుడ్డు జవహర్ నగర్ ఇరవై ఎనిమిదో డివిజన్ శ్రీ లక్ష్మీ నరసింహ కాలనీలో రోడ్లన్నీ బృధమయంతో ఉన్నాయని తద్వారా వచ్చిపోయే వాహనదారులు అదుపు తప్పే కింద పడుతున్నాయని రోడ్లపై నడిచే పాదాచారులు ఇబ్బంది పడుతున్నారని ఇన్ని సార్లు చెప్పిన ఎవరు పట్టించుకోవట్లేదని ఈ బురదతో ఉన్న రోడ్ల వల్ల కాలనీలో ఉన్న పిల్లలు పాఠశాలలకు వెళ్లాలని చాలా ఇబ్బంది పడుతున్నారని గతంలో కేసీఆర్ మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అధికారంలో ఉన్న రోడ్లు వేలేదని రేవంత్ రెడ్డి కోట్లేస్ గెలిపిస్తే పనులు చేస్తారని తమ తల్లిదండ్రులకు కూడా కాంగ్రెస్ పార్టీకి ఊటేయాలని చెప్పారంటూ కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి లక్ష్మీ నరసింహస్వామి కాలనీలో సిసి రోడ్లు వేయాలని మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్లీజ్ తాతయ్య మా కాలనీకి శ్రీశ్రీ రోడ్లు వేయండి ప్లీజ్ అంటూ ఈ బుడ్డోడు చెప్పిన మాటలు తెలంగాణ రాష్ట్రం తెగవరలవుతున్నాయి ఈ బుడ్డోడి మాటలు విన్న మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నుండి ఏమైనా స్పందన వస్తుందా లేదా ఒకవేళ వస్తే ఇక్కడ రోడ్లు వేసే ప్రయత్నం ఏమైనా చేస్తారా లేదా అని ఆసక్తిగా లక్ష్మీ నరసింహ కాలనీ ప్రజలే కాక యావత్ తెలంగాణ రాష్ట్రం ఎదురు చూస్తుంది స్ కానీ మహి నగర్ మరో చూసారంటే దాంట్లో కానీ మేము ఇబ్బంది వచ్చినాం చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం చాలామంది స్థితి కింద కానీ మేము ఏం చేయలేకపోతున్నాం చాలా మంది ఏం అప్పుడు మళ్ళీ తాత చేస్తే